Welcome to fair media. ఇవాళ మీతో షేర్ చేసుకోవాలనుకున్నటువంటి అంశం ఈ పత్రికలు, ఇందులో పట చెప్పబడినటువంటి పతాక శీర్షికలు, హెడ్లైన్స్. రాష్ట్రపతికి supreme court గడువు విధించడం మా ప్రశ్న. ఇక్కడ 14 ప్రశ్నలు సంధించిన, ఇది జ్యోతి పేపరు, ఇది తెలంగాణ మరియు ఆంధ్రప్రదేశ్లో బాగా పేరున్న పత్రిక. చాలా సంవత్సరాల కాలం నుండి దీనికి ఒక హిస్టరీ ఉంది. కానీ ఈ యొక్క andhra jyothi విషయానికి వస్తే ఇక్కడ 14 ప్రశ్నలు సంధించిన రాష్ట్రపతి ద్రౌపది ముర్ము. 14 ప్రశ్నలు సంధించిన అనే ఈ యొక్క వర్డ్, ఈ యొక్క టెర్మినాలజీ చెప్పినట్టు దేని కింద చెప్తున్నారు? ఆర్టికల్ 143(1) కింద సుప్రీం కోర్టును వివరణ కోరిన రాష్ట్రపతి. రాష్ట్రపతికి అసలు వివరణ కోరే అధికారం ఉందా? అసలు వివరణ అనే ఆ యొక్క పదమే సరి అయిందా? వీళ్ళు ఇష్టం ఉన్నట్టు వాడతారు, ఇష్టం ఉన్నట్టు చెప్తారు, ఇష్టం ఉన్నట్టు చెప్తే మరి దీంట్లో చదువుకొని ఎవరికి తీరిక ఉన్నా లేకపోయినా ఇది పట్టించుకొని ఒక పెద్ద సెన్సేషనల్ పెద్ద ఇష్యూ తయారు చేయడం. అట్లాగే ఇదేం తక్కువ తినలే ఈ పత్రిక కూడా, ఇది sakshi. ఈ సాక్షిలో కూడా కాస్త ఎవరు సుప్రీం అనేది ఒక జర్నలిజం యొక్క ట్రేడ్ మార్కు ప్రశ్నించడం. 14 సూటి ప్రశ్నలు సంధించిన రాష్ట్రపతి. అసలు సూటి ప్రశ్నలు సంధించడానికి రాష్ట్రపతికి పవర్స్ ఉన్నాయా? ఎందుకనంటే రాష్ట్రపతికి ఉండేటువంటి పవర్స్ ప్రధానమంత్రి నుండి వచ్చినటువంటి పార్లమెంటు లేదా మంత్రి మండలి, అంటే కేంద్ర మంత్రి మండలి ఇచ్చినటువంటి సలహాలు సూచనలను అమలు చేయడానికి రాష్ట్రపతి పేరుతో వచ్చేటువంటి గెజెట్స్, వచ్చేటువంటి ఆర్డర్స్ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా తరఫున, president of India తరఫున వస్తవి. అనగా ఈ రాష్ట్రపతి స్వతహాగా సుమోటోగా చేయడానికి ఏదైనా నిర్ణయము చాలా రేర్ కేసెస్, చాలా అంటే చాలా రేర్ కేసెస్. ఇక్కడ బిల్స్ను వాపసు చేయడము అనబడేటువంటి విషయానికే గనక వస్తే రబ్బరు స్టాంపుగా రాష్ట్రపతులు ఈ మధ్య కాలంలో చూడవచ్చు, ఈ 15, 20, 25 సంవత్సరాల నుండి. కానీ జైల్ సింగ్, మీకు జ్ఞాని జైల్ సింగ్ గుర్తుండి ఉండాలి. అతను కూడా అతనికి పంపించినటువంటి యావత్ పార్లమెంట్ పాస్ చేసి, మంత్రిమండలి పాస్ చేసి, ప్రైమ్ మినిస్టర్ పంపించినటువంటి బిల్స్నే పెట్టి వాపస్ చేసినటువంటి సందర్భం ఒకటి ఉంది రాష్ట్రపతి మరి యొక్క న్యాయ నిపుణుల చరిత్రలో. అది ఒక లిఖించదగినటువంటిదే. ఎందుకనంటే జ్ఞానీ జైల్ సింగ్ ఒకసారి బిల్లు వాపస్ చేస్తే మళ్ళీ దానికి సవరణ చేసి మళ్ళీ తిరిగి రాష్ట్రపతి ఆమోదం కోసం పంపించడం జరిగితే, ఆ యొక్క రెండవసారి కూడా వాపస్ పంపడం జరిగింది. వాపస్ పంపడం జరిగితే తర్వాత ఆ ఉన్నటువంటి అధికారాన్ని పార్లమెంటు యాజ్ it ఈస్గా దాన్ని చట్టం చేసుకునేటువంటి అధికారం ఉంది. అనగా ఇక్కడ పార్లమెంటు మీద మరియు మంత్రి మండలిపై ఒక దేశాధినేతగా, ఒక సర్వ సైన్యాధ్యక్షుడిగా భారత రాష్ట్రపతికి అధికారం ఉంటుంది. మొట్టమొదటిగా సేనాధిపతి అని చెప్పబడతారు రాజ్యాంగం ప్రకారం అయితే. మరి supreme court ఏంటి? supreme court ఏమైనా రాష్ట్రపతి కిందనో, పార్లమెంటు కిందనో, లేకుంటే ఒక ప్రభుత్వానికి సంబంధించిన ఒక అంగముగా ఏమైనా ఉందా? ఏదైనా సబార్డినేటా? ఈ ప్రశ్నలు జవాబు చెప్పాలంటే రాష్ట్రపతికి ఉన్నటువంటి అధికారము 143(1) ఈ సెక్షన్ ప్రకారము కేవలము అభిప్రాయము మాత్రమే సుప్రీంకోర్టును అడగడానికి అవకాశం ఉంటుంది. ఏదైనా ఒక విషయం పట్ల కానీ, ఒక రాజ్యాంగానికి సంబంధించిన ప్రాముఖ్యత కలిగినటువంటి అంశాలే కానీ, చట్టమే కానీ, ఏదైనా కూడా ఆ అనుమానము తలెత్తినా కూడా యొక్క supreme court సలహా సూచన రాష్ట్రపతి యొక్క ఆర్టికల్ ద్వారా కోరే అవకాశం ఉంటుంది. కానీ ఇక్కడ ఈ పత్రికలు చెప్పినట్టుగా మేమో ఇవ్వడమా, ఎక్స్ప్లెనేషన్ కోరడం అనే పడేటువంటి భాష ఎంతవరకు కరెక్ట్? అనగా శ్రీశ్రీ చెప్పింది కరెక్ట్, పత్రికలు విషపుత్రికలు అని. ఈ యొక్క విషపుత్రికలు లేని చోట పంచాయతీ పెట్టించి సుప్రీంకోర్టులో ఏమైనా ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఎప్పుడైనా ఒక్క రేరుగా ఎప్పుడో ఎండాకాలంలో నాలుగు చినుకులు పడ్డట్టు గనక వస్తే వాటిని కూడా జీర్ణించుకోలేని జీర్ణకోశ వ్యాధితో బాధపడుతున్నటువంటి రాజకీయాలు చేస్తున్నటువంటి ప్రభుత్వాలలో ఏలుబడిలో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ మరియు ప్రధానమంత్రి వాళ్లకున్నటువంటి కమిట్మెంట్ కూడా అదే. అనగా ఈ రాజ్యాంగాన్ని రద్దు చేయడం అనబడేటువంటి విషయాన్ని ఆ హిడెన్ ఏజెండాగా పెట్టుకుని చిన్న చిన్న విషయాలను కూడా సమస్యలుగా సంధించి చెప్పడము, ప్రశ్నలు సంధించడము న్యాయ వ్యవస్థకు ఏంటి? అసలు ఈ యొక్క న్యాయ వ్యవస్థకు ఉండేటువంటి అధికారము భారత పార్లమెంటు చేసినటువంటి చట్టాలను కూడా రద్దు చేసేటువంటి అధికారము సుప్రీంకోర్టుకు ఉంది. ఒకవేళ కనుక చెప్పాలి అనుకుంటే సుప్రీంకోర్టుకు రిట్స్ ద్వారా ఎవరికైనా వాళ్ళ యొక్క హక్కులకు భంగము కలిగిస్తే ఆ యొక్క చట్టమైనా, ఆ యొక్క ఎగ్జిక్యూటివ్ ఆర్డర్ అయినా కూడా దాన్ని రద్దు చేసేటువంటి అధికారం సుప్రీం కోర్టుకు ఉన్నప్పుడు, భారత రాజ్యాంగంలో ఆ ఆర్టికల్స్ ద్వారా పొందపరిచినటువంటి అధికారాలు సుప్రీంకోర్టుకు ఏ విధంగానైతే 32 ఆర్టికల్ ద్వారా అధికారం సంక్రమించిందో, ఈ రిట్స్ జారీ చేయడం ద్వారా ఎక్కడైనా పౌరుల యొక్క హక్కులకు భంగము కలిగించినా, ఎక్కడైనా అటువంటి పరిస్థితి వస్తే ఈ యొక్క సుప్రీంకోర్టు తన యొక్క అధికారాన్ని ఉపయోగించుకొని ఈ యొక్క చర్యలను జ్యుడిషియల్ రివ్యూ కింద, న్యాయ సమీక్ష కింద కొట్టివేసేటువంటి అధికారం కూడా ఉంది. అట్లాగే సేమ్ టు సేమ్ అధికారము హైకోర్టులకు కూడా ఉంది. హైకోర్టులు కూడా సేమ్ టు సేమ్ తమ పరిధిలో అటువంటి ఆర్టికల్స్ని యూజ్ చేసుకోవచ్చును. ఆ రకంగానే చేసుకోవడానికి కూడా రాష్ట్రాలకు అధికారం ఉన్నది. అట్లాగే న్యాయ సమీక్ష చేయడానికి కూడా ఆర్టికల్ 142 ప్రకారంగా కూడా ఈ యొక్క సుప్రీంకోర్టుకు అధికారాలు ఉన్నప్పుడు, ఇక్కడ సుప్రీంకోర్టు న్యాయ వ్యవస్థ ఎందుకు ఇండిపెండెంట్గా ఉంటుంది? అప్పుడు రాజ్యాంగ సభ ఏర్పాటు చేసినప్పుడు, రాజ్యాంగము రాస్తున్నప్పుడు వచ్చినటువంటి అంశాలను, వచ్చినటువంటి అనుమానాలను దృష్టిలో పెట్టుకొని పార్లమెంటుకు పంచాయతీ వచ్చినా, రాష్ట్రాలతో పంచాయతీ వచ్చినా, ప్రధానమంత్రికి మరియు రాష్ట్రపతి యొక్క అధికారాల మధ్య పంచాయతీలు ఉన్నాయి, లేకుంటే ఫెడరల్ వ్యవస్థలో యూనిటరీ వ్యవస్థలో రాష్ట్రానికి మరియు కేంద్రానికి మధ్య తగాదాలు వచ్చిన గవర్నర్ వ్యవస్థ ద్వారా కానీ, ఫైనాన్సెస్ అలాట్మెంట్ విషయంలో కానీ, ఈ యొక్క పన్నులను షేరింగ్ చేసుకునేటువంటి విషయాలలో కానీ భారత రాజ్యాంగము ఇది ఒక గైడ్ లైన్స్ మాత్రమే, అది ఒక డైరెక్టివ్స్ మాత్రంగానే ఉపయోగపడతాయి తప్ప మరి ఇంకా ఏ రకంగా కూడా అది ఉపయోగపడేటువంటి పరిస్థితి ఇక్కడ లేనప్పుడు ఈ పత్రికలు చెప్పడం అనేది ఇక్కడ ఎంతవరకు కరెక్ట్? చదివినటువంటి వాళ్ళు కూడా ఈ యొక్క బీజేపీ ప్రభుత్వము న్యాయ వ్యవస్థలో ఉన్నటువంటి సుప్రీం కోర్టును కూడా మెడలు వంచి పని చేయించుకుంటున్నది. కాబట్టి ఇంతటి బలమైన ప్రభుత్వము భారతదేశంలో ఉండాలి. కాబట్టి ఈ యొక్క మోడీ ప్రభుత్వము ప్రజలకు అనుకూలంగా పనిచేస్తుంది అనేటువంటి అభిప్రాయాన్ని ఇంటర్ప్రిట్ చేయడానికి, అటువంటి అభిప్రాయాన్ని మార్చడానికి ఈ యొక్క విషపుత్రికలు అనగా ఈ యొక్క సందర్భంలోనే చెప్పగలుగుతున్నాము. ఎందుకంటే ఈ ఒక్కటే యావత్తు ఈ యొక్క పత్రికల యొక్క చరిత్రకు కానీ, పత్రికలు చేసినటువంటి మంచి పనులకు కానీ ఇది వర్తించకుండా కేవలము ఇవాళ హెడ్ లైన్స్లో ఈ యొక్క అంశానికి ఇంతటి ప్రాముఖ్యత ఇవ్వడము సరైనటువంటి అంశమే గనుక అయితే అందరూ దీనికి సంతోషపడే వాళ్ళే. కానీ ఇక్కడ చెప్పాల్సిన విషయము, సుప్రీం కోర్టుకు రాష్ట్రపతికి ఏదైనా అభిప్రాయం పట్ల supreme court యొక్క అభిప్రాయాన్ని తీసుకోవాలి అని అనుకుంటే మట్టుకి ఆ యొక్క అభిప్రాయాన్ని అడగవచ్చును. అనగా ఇక్కడ అభిప్రాయము అనే పదానికి ఒపీనియన్ అనబడే అర్థం వస్తుంది. లేకుంటే ఇంకొక పదము ఏది చెప్పాలనుకున్నా ఇక్కడ సంధించిన ప్రశ్నలు సంధించడానికి అవకాశం అయితే ఏ కోశాన లేదు రాష్ట్రపతికి. మరి ఇటువంటి రాసినటువంటి వాళ్ళు ఏ రకమైనటువంటి ఆ ఆలోచన ధోరణి కలిగి ఉన్నారు, ఏం రాజ్యాంగం చదివారు? ఈ ఆర్టికల్ ప్రకారంగా కనుక చదివితే ప్రశ్నలు సంధించడము సుప్రీం కోర్టుకు అంటే కూడా అక్కడ మళ్ళీ ఫిక్స్ అవుతారు వాళ్ళు. supreme court కూడా ఆ యొక్క సంధించిన ప్రశ్నలను అభిప్రాయము అడిగినట్లుగానే వాళ్ళు భావించి రేపు ఎల్లుండో అది ఒక supreme court యొక్క విచక్షణ పరిధిలో ఇన్ని 14 ప్రశ్నలు సంధించినట్టుగా వీర లెవెల్ల జబ్బలు చరుచుకొని గుండీలు తీసుకున్నట్టు చెప్పుకునేటువంటి పద్ధతిగా ఇది కాదు. కానీ వాస్తవంగా సో భారత రాష్ట్రపతికి ఏ విషయం పట్లనైనా క్లారిటీ కావాలి అని అనుకుంటే సుప్రీంకోర్టును ఆ యొక్క తమ అభిప్రాయాన్ని తెలియజేయవలసిందిగా కోరే అవకాశం ఉంటుంది. అట్లా కోరిన పక్షంలో ఒకవేళ వీరి తప్పుడు రాతలు ఈ చెప్పేటటువంటి ఇంటర్ప్రిటేషన్ రాంగ్ అని అనుకొని supreme court ఆ యొక్క అభిప్రాయాలను తమ సలహాలు అడిగినారు కాబట్టి భారత రాష్ట్రపతి కార్యాలయము దానిపై ఖచ్చితంగా జవాబు ఇవ్వాలి అని కానీ వాళ్ళ యొక్క అభిప్రాయాలను తెలియజేయాలని కానీ ఎక్కడా లేదు. అటువంటి జవాబును ఇవ్వకపోవడం కూడా వాళ్ళ యొక్క అధికారంలో ఉంటుంది. ఇవ్వకపోతేనే మంచిది అనుకున్నటువంటి ఆ యొక్క విచక్షణ అధికారము ఆ supreme court యొక్క ధర్మాసనానికి ఉంటుంది. ఆ ధర్మాసనము కూడా ఇప్పుడు ఈ వార్తల్లోనే ఉన్నటువంటి వార్త ఏంటంటే president చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియాగా నూతనంగా ఇవాళ చేపట్టినటువంటి నిన్నటి నుండి ఈ వాటికి చేస్తున్నటువంటి కేసుల విచారణలో ఈ రెండవ రోజున ఈ యొక్క ప్రశ్నలను అనగా ఈ భాషలో ఈ యొక్క లీగల్ లాంగ్వేజ్లో ఇంటర్ప్రిట్ చేసుకుని అర్థం చేసుకుని supreme court ఒక కాన్స్టిట్యూషనల్ బెంచ్ను ఏర్పాటు చేయబోతున్నట్లు లేదా ఏర్పాటు చేసే ఆ ఆలోచనలో ఉన్నట్టు వార్తలు వస్తున్నటువంటి నేపథ్యంలో దానిపై లీగల్గా విచారించవలసినటువంటి అవసరం లేకుండా సింపుల్గా రిజెక్షన్ అని కూడా చెప్పకుండా మౌనము వహించి అటువంటి క్లారిఫికేషన్స్ కానీ తమ అభిప్రాయాన్ని వెలిబుచ్చడము కానీ చేయకుండా వదిలేస్తే అవకాశము వదిలేసేటువంటి అధికారము కూడా న్యాయస్థానానికి చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియాకు ఉంది. కాబట్టి ఇందులో కూడా ఎవరు సుప్రీం అనబడే విషయానికి వస్తే దేశవ్యాప్తంగానైతే మంత్రి మండలి ఈ యొక్క కేంద్ర మంత్రి మండలి సలహాలపై మరియు పార్లమెంటుకు అధిపతిగా ఉన్నటువంటి ఆ రాష్ట్రపతి భారతదేశానికి సర్వ సైన్యాధికారాలను కలిగి ఉన్నటువంటి వ్యక్తిగా నైతే సుప్రీమే. కానీ న్యాయ వ్యవస్థకు సంబంధించి ఎక్కడైనా రాజ్యాంగంలో చెప్పబడినటువంటి అంగాలకు ఏ విషయం పట్లనైనా ఘర్షణ తల ఎత్తినప్పుడు మాత్రమే ఈ యొక్క supreme court మరియు పౌర హక్కులకు భంగం కలిగినప్పుడు మాత్రమే ఈ supreme court తనకు సంక్రమించినటువంటి అధికరణల కింద, ఆర్టికల్స్ కింద తన విశేషాధికారాలను ఉపయోగించి ప్రజలకు చెందవలసినటువంటి న్యాయాన్ని అందిస్తుంది. అంతేకాని రాష్ట్రపతికి కానీ పార్లమెంటుకు కానీ ఈ యొక్క కేంద్ర ప్రభుత్వము యొక్క డైరెక్టివ్స్ మీద, సజెషన్స్ మీద వాళ్ళు చెప్తున్నటువంటి వాటిని సాఫ్ సీదాగా ఆమోదించడానికి మాత్రమే భారత రాజ్యాంగంలో రాష్ట్రపతికి అధికారము సంక్రమించిన విషయాన్ని గుర్తు పెట్టుకొని ఇటువంటి చిన్న చిన్న విషయానికి కూడా ఇంత పెద్ద రాద్ధాంతము చేసి ఈ రాజ్యాంగంలో ఉన్నటువంటి రాజ్యాంగం యొక్క అంగాల కన్నిటికి మధ్య పంచాయతీలు పెట్టుకునేటువంటి ఈ యొక్క నారదుని చరిత్ర, నారదుడు ఇక్కడ గుర్తుకొస్తాను. ఈ పత్రికలు మాత్రం విషపుత్రికలు అని శ్రీశ్రీ చెప్పినప్పటికీ ఇప్పుడు నారదులుగానే పనిచేస్తున్నారు. Thank you.
Fair మీడియాకు స్వాగతం. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు మా వీడియోలను చూడండి. ప్రతి అప్డేట్ల కోసం బెల్ ఐకాన్ను ఆన్ చేయండి. మేము నిజమైన మరియు ఫెయిర్ వార్తలు మరియు రాజకీయ అప్డేట్లను అందిస్తాము.